నువ్వు కనబడతలేవు అట్లా పెడితే మళ్ళీ.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న బండి Maruti Ciaz V D I, only four power windows, power steering వస్తుంది. ఎయిర్ బ్యాగులు రావు, నార్మల్ ఏసీ ఉంటుంది, రీడింగ్ గ్యారంటీ లేదు. బానెట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ముంగట బంపర్ రీప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ మారింది, రైట్ సైడ్ ఒక గ్లాస్ మారింది. White colour manual diesel twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. రెండు వేల పదిహేను ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల registration, first owner, Maruti Ciaz V D I, manual transmission, diesel బండి. ఒకసారి బండి మొత్తం చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంది sir, two four seven number, నాకే కాల్ చేయండి. బానట్ పెయింట్ అయింది. ఇగో ఇక్కడ బానట్ ఇగో ఈ ప్లేస్లో తగిలినట్టుంది. ఇగో మంచిగా ఏర్పడకుంటే పేస్ట్ పెట్టి ఇగో పలిగింది, ఏర్పడుతుందా మీకు? ఇగో ప్లస్ ఇది వాటర్ది యూసిపోయింది. ఇగో ఒరిజినల్ బానటే, కానీ అక్కడ ఆ ప్లేస్లో అయింది. ఇగో apron original, chassis front position original, projector lamps వేయించుకున్నాడు. ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఓపెన్ కాలే. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. డెబ్బై ఐదు వేలు రీడింగ్ ఉంది, అది గ్యారంటీ లేదు. బండికి నార్మల్ బ్రేక్ వస్తుంది, ఏబిఎస్ రాదు. ఉట్టి వీడిఐ ఇది. ఎస్ఐ వైట్ కలర్ డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Maruti Ciaz V D I two thousand fifteen July manufacturing, July registration. బండి చుట్టూ పెయింట్ అయింది. బండికి ఎయిర్ బ్యాగులు లేవు, ఇంటీరియరు సీట్ కవర్లు కూడా లేవు. బండికి రియర్ ఏసీ వచ్చింది, four power windows, power steering వచ్చినాయి. టైర్లు అయితే మంచిగా ఉన్నాయి sir, seventy eighty percent. Dickey glass original, dickey లోపల ఏం డ్యామేజ్ లేదు. Stepney tyre twenty thirty twenty percent ఉంటుంది. Dickey door original. బండికి రివర్స్ సెన్సార్స్ కూడా లేవు బండికి. Delhi number, V D I, only V D I sir. V D I optional అయితే ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ వస్తుంది. Silver sir, white colour manual diesel, Delhi number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇగో చుట్టూ పెయింట్ అయింది బండి, కానీ ఏ డోర్ మారలే, ఏ గ్లాస్ మారలేదు. సారీ, గ్లాసులు రెండు మారినాయి, ఏ డోర్ మారలే. Front glass plus back glass మారింది. ఇగో బ్రేక్ ప్యాడిల్ చూడరు ఎంత దంగిందో. డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది పెట్టిండు, అది గ్యారంటీ లేదు. రీడింగ్ లక్ష యాభై తిరిగి ఉంటుంది ఈజీగా. ఇంజన్ అయితే ఓపెన్ కాలేదు. Maruti Ciaz V D I two thousand fifteen జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌజండ్ ఫిఫ్టీన్ జూలైలో రిజిస్ట్రేషన్ అయింది, టూ థౌజండ్ థర్టీ జూలై వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. రిజిస్ట్రేషన్కు లక్ష లోపు ఖర్చు వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండి ఫుల్ పెయింట్ అయింది, బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, రెండు గ్లాసులు మారినాయి, ఇన్సూరెన్స్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ ధర వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే two four seven number call చేయరి, owner తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. బండికి ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకుంటే సూపర్ అవుతుంది. రైట్ అండి, నమస్తే.